Khairatabad MLA Danam Nagender కు hydra షాక్ ఇవ్వడంతో పార్టీలో సముచిత గౌరవం దక్కలేదన్న నిరాశతో ఉన్నట్టు తెలుస్తోంది. అధికార పార్టీలో చేరి ఆస్తులు కాపాడుకోవాలన్న ఆయన ఆశలపై నీళ్లు చల్లింది hydra. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం రాజు గాంధీ భవన్ నుంచి అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ మాధురి, ఇటీవల brs లో ఎమ్మెల్యేలుగా గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు congress పార్టీలో 10 మంది చేరారు. అయితే ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు కొంత అయోమయ పరిస్థితిలో పడ్డారు. ఆయా నియోజకవర్గాల్లో అటు congress పార్టీ శ్రేణులు, ఇటు brs గత వారికి అనుచరులుగా ఉన్నటువంటి శ్రేణులు కూడా కలిసి వెళ్ళడం లేకపోవడంతో కొంత ఇబ్బందిగా మారుతూ ఉంది. దాంతోపాటుగానే కొంత అయోమయ పరిస్థితుల్లో కూడా ఈ యొక్క నేతలు ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. ప్రధానంగా ఇటీవల చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య కాన్వాయ్ మీద శ్రేణులు కోడిగుడ్లతో దాడి చేసినటువంటి ఘటన కావచ్చు, వాటితో పాటుగానే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి అటు డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సరిత తిరుపతయ్య వర్గానికి సంబంధించి నిరసన సెగ తలుగుతూ ఉంది ఎమ్మెల్యేకు. ఆ అధికారిక కార్యక్రమాల్లో కూడా సరిత తిరుపతయ్య కొంత ముందడుగులో ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. దీంతో కొంత ఎమ్మెల్యే అసంతృప్తితో ఉన్నారు. దాంతోపాటుగానే ఎక్కడికక్కడ congress పార్టీ శ్రేణులు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగానే ఖైరతాబాద్ ఎమ్మెల్యే danamnagender సంబంధించినటువంటి నిర్మాణాల మీద hydra దృష్టి పెట్టింది. ఇటీవల కూల్చివేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ hydra కమిషనర్ రంగనాథ్ మీద danamnagender కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వెనువెంటనే కూడా సీఎం రేవంత్ రెడ్డి danamnagender మీద సీరియస్ అయినట్లు తెలుస్తూ ఉంది. ఆయన ఇంటికి పిలిపించుకొని కొంత మందలించినట్లయితే తెలుస్తూ ఉంది. వీటితో పాటుగానే 10 మంది ఎమ్మెల్యేలు అలాగే 6 ఎమ్మెల్సీలు కూడా brs నుంచి congress పార్టీ కండువా మార్చారు. ఈ ఎమ్మెల్సీలకు కూడా పలు పార్టీ మారే సమయంలో పలు హామీలు దక్కాయి. హామీల విషయంలో కూడా ఇప్పటివరకు ప్రభుత్వం ముందడుగు వేయలేకపోతుంది. అందులో ఉన్నటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డికి ఇప్పటికే వ్యవసాయ శాఖ సలహాదారుడిగా అలాగే క్యాబినెట్ హోదా ఇస్తూ జీవో విడుదల చేసినప్పటికీ కూడా ఏఐసిసి నుంచి ఈ జీవోను వెంటనే హోల్డ్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో దీన్ని హోల్డ్లో పెట్టారు. దాంతోపాటుగానే శాసన మండలి చైర్మన్గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కూడా congress పార్టీలో చేరారు. ఆ వెనువెంటనే కూడా ఇటీవల పోచారంతో పాటు ఆయన కూడా తెలంగాణ డైరీ అభివృద్ధి సమైక్యకు సంబంధించినటువంటి పదవి కూడా, కీలక పదవి కూడా సంబంధించి కూడా జీవో వచ్చింది. ఆ జీవోను కూడా హోల్డ్లో పెట్టింది ప్రభుత్వం. దీంతో పాటుగానే ఇతర నేతలకు కూడా ఇచ్చినటువంటి హామీల విషయంలో కొంత ఒత్తిడి పెంచడం, ఆయా నేతలు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి నేతలు అసెంబ్లీ ఎన్నికల అనంతరం కూడా కొంత ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చారు. ఈ నేపథ్యంలోనే పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసంలో విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం ఆ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి త్వరలోనే మీ పదవులకు సంబంధించినటువంటి బాధ్యత నా పైన ఉంది, వాటిని పూర్తిగా ఫుల్ఫిల్ చేసేటటువంటి బాధ్యత నాదే అనేటటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగానే ఇతర వాటికి సంబంధించి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు 26 మంది, మొత్తం 39 మంది brs ఎమ్మెల్యేలు ఉండగా వారిలో 26 మంది పార్టీలో చేరితే గనక పార్టీ విలీనం, brs ఎల్పీ కాంగ్రెస్లో విలీనం అవుతుంది అనేటటువంటి సంకేతాలు మొదటి నుంచి పార్టీ చేరికల విషయంలో కాంగ్రెస్ పార్టీ చెబుతూ వచ్చింది. అయితే కేవలం 10 మందికే ఈ యొక్క చేరికల విషయం పులి స్టాప్ పడడంతో ఆ నేతల్లో ప్రధానంగా దానం నాగేందర్తో పాటు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుల మీద అనర్హత వేటు వేయాలంటూ కూడా brs నేతలు కోర్టు మెట్లెక్కడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధానంగా danamnagender brs B form మీద ఎమ్మెల్యే ఎలక్షన్లో గెలుపొందారు, ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ అనంతరం వచ్చినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీగా, సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేయడం కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఆ అనంతరం ఇది ప్రధానంగా ఆయన మీద వేటు పడేటటువంటి అవకాశం, ఆయన మెడకు, ఆయన పదవికి కూడా కత్తి వేలాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా ఇటువంటి అయోమయ పరిస్థితిలో ఉన్నటువంటి నేతలు ఒకవైపు నియోజకవర్గాల్లో ఫుల్ ప్లెజ్డ్గా పనులు చేసుకోలేకపోతా ఉన్నారు. మరోవైపు కూడా కార్యకర్తల నుంచి కూడా అటు brs కార్యకర్తల నుంచి ఇటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి కూడా పలువురికి నిరసన సెగలు తలుగుతున్న నేపథ్యంలో కూడా కొంత అయోమయంలో పడ్డారు. అయితే మిగిలిన 16 మంది ఎమ్మెల్యేలు కూడా వస్తారా లేదా అనేటటువంటి క్లారిటీ కూడా ఇప్పటికే లేదు. చేరికలకు ఇప్పటికే పులి స్టాప్ పడింది కాబట్టి వారి ఎమ్మెల్యే పదవికి అనర్హత వేటు పడుతుందా అనేటటువంటి అయోమయంలో ఉన్నారు కొందరు నేతలు. అయితే సొంత పార్టీ ఇటు అధికార పార్టీలకు వచ్చినప్పటికి కూడా తమ ఆస్తులను కాపాడుకోలేకపోతున్నాం. ఇలాగే hydra కూడా వేగం పెంచింది, పలు కట్టడాలను కూడా కూల్చివేస్తున్న నేపథ్యంలో కొంత అయోమయంలో పడ్డారనేది అయితే ప్రధానంగా చెప్పుకోవాలి. ఓవరాల్గా కొంత గందరగోళ పరిస్థితి అయితే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా ఒకవైపు పదవుల కేటాయింపు లేదు, మరోవైపు అనర్హత వేటు వెంటాడుతూ ఉంది, ఆ భయం వెంటాడుతూ ఉంది, మరోవైపు నిరసన సెగలు తగులుతూ ఉన్నాయి. ఈ అంశాలకు సంబంధించి ఓవరాల్గా మిగతా నేతలు కూడా వస్తారా లేదా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది. వీటికి సంబంధించి కూడా గాంధీ భవన్లో కావచ్చు, అటు ఆ ఎమ్మెల్యేలు కూడా మదన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు 10 మంది ఎమ్మెల్యేలు చేరారు. danamnagender, కడియం శ్రీహరి, అలాగే తెల్లం వెంకట్రావుతో పాటు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, అలాగే అరికపూడి గాంధీ, గూడెం మైపాల్ రెడ్డితో పాటు సంజయ్ కుమార్, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఇటువంటి కీలక నేతలు కూడా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ మిగతా నేతలు కూడా కొంత వచ్చేందుకు విముఖత చూపుతా ఉన్నారు. అయితే వీరితో పాటుగానే ఏకకాలంలో 6 ఎమ్మెల్సీలకు brs కి గుడ్ బై చెప్తూ కూడా congress పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అందులో ప్రధానంగా brs సీనియర్ నాయకులు ఉన్నారు. బుగ్గాపురం దయానంద్తో పాటు దండే విఠల్, అలాగే ప్రభాకర్, ఇటువంటి నేతలు కూడా ఉన్నారు. బసవరాజ్ సారయ్య లాంటి నేతలు కూడా ఉన్నారు. ఈ ఓవరాల్గా మిగతా నేతలు కూడా వస్తారా లేదా అనేటటువంటి సస్పెన్షన్ అయితే కొనసాగుతూ ఉంది. వీటితో పాటుగానే కొంత అనర్హత వేటు పడుతుందా అనేటటువంటి భయం కూడా ఆ నేతలను వెంటాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. Madhuri.
Right, thank you Raju.